भारत माता, भारत माता की जय। भारत माता की जय। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। నందా నందా వివేకానంద, నందా నందా వివేకానంద. भारत माता की जय। जय श्री राम,
జై శ్రీరామ్. ఈ రోజు సుదినం. మన దేశంలో ఎందరో మహనీయులు జన్మించిన ఈ గడ్డపై ఒక మహనీయుడు జన్మించి మన దేశానికి ఒక వెలుగునిచ్చిండు. భారతదేశం అంతా కూడా చీకట్లు ఉన్నటువంటి సమయాన, అంటే మన భారతీయులు కూడా విదేశీయుల పొంతాన బానిసలుగా ఉన్నటువంటి సమయాన, ఇక ఎవరు కూడా మన దేశాన్ని కాపాడలేనటువంటి ముహూర్తాన ఒక వెలుగు వెలిగింది. అది దుందుభి నామ సంవత్సరం, పుష్యమాసం, బహుళ సప్తమి సోమవారం, మకర సంక్రాంతి పర్వదినమున భువనేశ్వరి దేవి విశ్వనాథ అనే పుణ్య దంపతులకు నరేంద్రుడు ఒక బాలుడు జన్మించాడు. ఆ బాలుడే స్వామి వివేకానందుడు. ఆయన జన్మ ఒక వెలుగుతో నింపుకొని మకర సంక్రాంతి పర్వదినం జన్మించుడు కాబట్టి ఆ సంక్రాంతి పండుగ అంటేనే వెలుగునిచ్చే పండుగ. ఆ వెలుగు మనకు నిరంతరంగా పర్మనెంట్ గా ఇప్పటి వరకు ఉండిపోతూనే ఉంది. కానీ ఆ వివేకానంద యొక్క ఆశయ అనుగుణాలకు అనుకూలంగా మనందరం మేలుకుంటున్నాము. వివేకానందుడు కోరిన కోరికలు ఏంటంటే భారతీయ సంస్కృతి పరంపర, హిందూ ధర్మాన్ని ప్రపంచమంతా వ్యాప్తి చేసి ఈ ప్రపంచమంతా మనది మనం అనే భావంతో నింపి చివరికి ఆయన యువతలోనే యువత దినోత్సవంగా దీన్ని తీర్చిదిద్ది ఆ స్వామి అందరికీ స్ఫూర్తినిచ్చాడు. స్వాతంత్ర ఉద్యమంలో ఎందరో పాల్గొన్నా కూడా మనందరికీ స్ఫూర్తి ప్రదాత స్వామి వివేకానందుడు. కాబట్టి ఈ సందర్భంగా మనందరం కూడా జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా వివేకానంద యొక్క ఆశయాలకు అనుగుణంగా మనందరం కూడా మెదులుతూ ఈ యొక్క మహనీయుల జయంతి ఉత్సవాలను జరుపుకోవడం అంటే వాళ్ళ యొక్క ఆశయాల్ని, ఆశయాలు మనం నెరవేర్చే విధంగా ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
జై भारत माता की जय। भारत माता की
जय। నందా నందా వివేకానంద, నందా నందా వివేకానంద. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఇంకా ముఖం కనిపించలేదు, నీది కనిపించకుండా అయిందిరా.
ఓకే, అందరూ ఇట్లా.
జై జై మాతా. జై నందా, నందా. జై శ్రీరామ్.
సీను, నాలుగైదు దండలు తీసుకురా. తీసుకురామ్మా.